నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
సిరికొండ మండలంలోని మెట్టుమర్రి తండా, గోప్య తండా, కొండాపూర్, గడ్డమీది తండా, గడ్కోల్, లొంఖ రామలింగేశ్వర స్వామి దేవాలయానికి, హుస్సేన్ నగర్, తాళ్ళ రామడుగు గ్రామాల లోపల అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసిన నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ రేకులపల్లి భూపతి రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ.
వీళ్ళు ఏమనుకుంటారు అంటే ఇక్కడ చెక్ డ్యామ్ కడితే వాగులో నీళ్లు మాకు అంతా గడుకోలకు ఒక రెండు అయినాయి. ఇక్కడ ఇటు కింద ఇప్పుడు కొండూరు దగ్గర అయింది. ఈ మా మాకు కూడా ఒక చెక్ డ్యామ్ ఉంటే లాభం అవుతుందని వాళ్ళ కోరిక. వాళ్ళ టెక్నికాలిటీ అదంతా.
కోట్లు పెట్టి ఇవాళ ఐదు లక్షల మందికి మనము వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఎవరైనా అవసరం ఉంటే ఒక సూపర్ మార్కెట్ పెట్టుకోవచ్చు, ఒక రెండు అవసరం ఉంటే మెకానిక్ షాప్ పెట్టుకోవచ్చు, ఒక ఆటో కొనుక్కోవచ్చు. వాళ్ళ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతికేటట్టు మరి వాళ్ళ ఆరు వేల కోట్లు పెట్టి వాళ్ళ మరి మనం రాజీవ్ యువ వికాస్ యువ వికాస్ కార్యక్రమాన్ని కూడా మనం చేపడుతున్నాం. ఇక ఇక్కడ ఉన్న మహిళలందరూ కూడా గమనించాలి, గతంలో చారాన మిత్తి లేకుండా నేను ఫ్రీగా ఇస్తా అని చెప్పిండు కేసీఆర్, కానీ ఇచ్చిర్రా? మీరే మిత్తికి మిత్తి మిత్తికి మిత్తి కట్టిరు. ఇవాళ ఒక లక్ష కోట్లు పెట్టి ప్రతి మహిళా సంఘానికి మరి కోటీశ్వరులు చేయాల ప్రతి మహిళను అని చెప్పి లక్ష కోట్లు పెట్టి కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలని చెప్పి ఇందిరా సిరికొండ మండలంలోని రామడుగు గ్రామానికి మరి ఒక ఇరవై లక్షల సీసీ రోడ్డు శాంక్షన్ చేయించుకొని మరి మీ గ్రామానికి రావడం జరిగింది. దాంట్లో ఇనాగ్రేషన్ కొరకు దాంట్లో భాగంగానే మరి ఐకేపీ వాళ్ళ ఈ కొనుగోలు కేంద్రం కూడా ప్రారంభించడం జరిగింది. ప్రొద్దున తొమ్మిది గంటల నుండి మా ప్రయాణం స్టార్ట్ అయింది. అక్కడ హుస్సేన్ నగర్ నుండి అన్ని గ్రామాలు తిరుగుతూ తిరుగుతూ మరి ఇక్కడ మీ గ్రామానికి రావడం జరిగింది. కొంచెం ఆలస్యమైంది, మీరందరూ కూడా మన్నించాలని కోరుతూ మరి నాతో పాటు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మన మండల పార్టీ అధ్యక్షుడు, ఈరోజు మీరు కోరుకున్నటువంటి ఇందిరమ్మ రాజ్యం ప్రజాపాలన వచ్చి ఇలా పదహారు నెలలైంది. మీకు అందరు కూడా తెలుసు ఎందుకు మీరు మార్పు కోరుకున్నారన్నది. తెలంగాణ రాష్ట్రం కొరకు పనిచేసినటువంటి వ్యక్తిగా, ఒక తెలంగాణ ఉద్యమకారుడిగా ఆ రోజు మనము ప్రతి గ్రామానికి సాగునీరు, మరి పంటల కంటే నీరు, నిధులు, నియామకాలు అనే ఉద్దేశంతో మనం తెలంగాణ ఉద్యమాన్ని తెచ్చుకొని మరి తెలంగాణ ఉద్యమం మరి యువకులందరూ కూడా ఆత్మహత్య చేసుకుంటున్నారని చెప్పి సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చినటువంటి సందర్భంలో మీకు అందరూ కూడా తెలుసు.
ఇవాళ పదకొండు సంవత్సరాలు అవుతుంది కుటుంబం చేసినటువంటి దోపిడీకి ఇవాళ మరి మొత్తం తెలంగాణ అంతా అప్పుల పాలైపోయి ఒక ప్రజాస్వామ్యాన్ని కూని వేసి ఒక కుటుంబ పాలనగా, ఒక ఫ్యూడలిస్టిక్ పాలన, రాజరికం పాలనగా మరి సెక్రటేరియట్లో మంత్రులకు ఎంట్రీ లేదు. మీరు క్లియర్గా మార్పు చూస్తూ ఉన్నారు. ఇవాళ సెక్రటేరియట్ ఎక్కడ పోయినా కానీ ఒక వందల మంది మంత్రి పేషి దగ్గర. ఇవాళ ప్రగతి భవన్ ప్రజాభవన్ అయిపోయింది. మరి ఇందిరా చౌక్ ఓపెన్ అయింది, అందరు కూడా అందుబాటులో ఉన్నాం. ఇవాళ అధికారులే మీ దగ్గరకు వస్తూ ఉన్నారు. కలెక్టర్ కానీ మరి అధికారులు కానీ అందరు కూడా, హైయర్ ఆఫీసర్స్ అందరు కూడా మీ దగ్గరకు వస్తూ ఉన్నారు. మీరు ఆఫీసర్ చుట్టూ తిరగడం కాదు. మీరు చూసిర్రు ఇవాళ పద్నాలుగు పదిహేను నెలలలో దాంట్లో ఒక మూడు నెలలు మనకి ఎన్నికల కూడా పోయింది. మరి ఉన్న పన్నెండు నెలలలోనే మీకు అందరు కూడా తెలుసు మొట్టమొదటి నుండి మనం ఏమేం చేసుకుంటా వస్తూ ఉన్నాము. నుండి ఒక్క రేషన్ కార్డు కూడా రాలే కొత్తగా. ఎన్నో కుటుంబాలు విడిపోయినాయి పెళ్ళై, మరి వాళ్ళ వాళ్ళ కొత్తగా ఏర్పడినటువంటి కుటుంబం. ఫ్యామిలీ డిజిటల్ కార్డు అంటే దాంట్లో క్యూఆర్ కోడ్ ఉంటుంది, అది ఒక డిజిటల్ కార్డు, స్మార్ట్ కార్డ్ లాగా మన టెలిఫోన్ చిప్ ఎట్లా ఉంటుందో దానికి అట్లా ఉంటుంది అది. సో దాంట్లో మీ కుటుంబానికి సంబంధించినటువంటి వివరాలన్నీ ఉంటాయి. మీరు ఆ ఒక్క కార్డుతోని అన్ని సంక్షేమ పథకాలను మీరు వాడుకోవచ్చు. ప్రతి కుటుంబానికి, ప్రతి వ్యక్తికి, ఒక్కొక్క వ్యక్తికి ఆరు కిలోల చొప్పున సన్న బియ్యం ఇస్తా ఉన్నాం మన ఉగాది నుండి. మీకు అందరు కూడా సన్న బియ్యం వస్తామని అందినాయి. ఇప్పుడు రాబోయే కాలంలో ఇంకా సన్న బియ్యంతో పాటు ఇంకా ఆరు ఏడు వస్తువులు ఇంతకుముందు మనము కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు, కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు మనకు నూనె, పప్పు, అది బెల్లము ఇవన్నీ కూడా వస్తుండే.